హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హేమంత్ కుమార్ ఒంగోలు. రీసెంట్గా మన సొలానాలో యాభై కోట్ల పాయింట్లు చేశాను. అంటే సొలానా కాయిన్కి వంద కోట్ల పాయింట్లు ఒక సొలానా కాయిను. ఒక కాయిన్ వచ్చేసి పదకొండు వేల రూపాయలు ఉంది ప్రజెంటు. వాస్తవంగా సొలానా కాయిన్ ఇరవై రెండు వేలు కూడా చూసింది, అంటే కొద్ది నెలల క్రితమే. రీసెంట్గా ఈ నెల రోజుల్లోపు పద్దెనిమిది, పంతొమ్మిది వేలు, పద్దెనిమిది వేలు, పదహారు వేలు ఆ రేంజ్లో ఉండి ఒక నాలుగైదు రోజులుగా బాగా తగ్గి పదకొండు వేలకే వచ్చేసింది. ఇప్పుడు ఒక సొలానా కాయిన్ ఎంత రేట్ అనేది చూడండి, ఇక్కడ చూపిస్తా. పదకొండు వేల మూడు వందల నలభై ఐదు, చాలా తగ్గింది రేటు. కానీ ఫ్యూచర్లో ఇదే కాయిన్ యాభై వేలైనా ఆశ్చర్యపోక్కర్లా. కానీ ఎప్పుడవుతుంది అనేది ఎవరూ చెప్పలేరు, ఓకేనా? అయితే దీనికంటూ ఒక స్థాయి ఉంది, త్వరలోనే ఇరవై వేలకి దాటిద్ది. ఇదంతా ఓకే. క్రిప్టో గురించి అవగాహన ఉన్నవాళ్ళు సొలానానే గురించి వాళ్ళకి చెప్పక్కర్లేదు, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నా. అయితే మిమ్మల్ని ఎవరిని కొనుక్కోమని చెప్పట్లా, కొనొద్దు. మనం కొనుక్కునే విషయాలు అంటే ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన విషయాలు అస్సలు చెప్పం మన ఛానల్లో, అసలు చెప్పం. అందుకనే మన ఛానల్ పేరు తెలుగువారి ఫ్రీ క్రిప్టో కరెన్సీ. అంటే ఫ్రీగా ఉచితంగా వచ్చే అవకాశాలను మాత్రమే మనం తెలియజేస్తాం. ఈ విషయం గత వీడియోలలో కూడా చెప్పాను, మన యొక్క సిద్ధాంతం కూడా అదే. అయితే క్రిప్టో గురించి అందరికీ అవగాహన రావాలి, ఉచితంగా వచ్చే అవకాశాలే మనం తీసుకొస్తాం. వాటిల్లో ప్రథమంగా మనం ముఖ్యంగా ప్రముఖంగా నవరత్నాలు, మన పద్దెనిమిది సైట్లు నవరత్నాలు, వాటిల్లో సొలానా సైట్లో చూడండి యాభై ఒక్క కోటి యాభై ఒక్క లక్ష నలభై ఆరు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది పాయింట్లు ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ గేమ్ ఆడి కష్టపడి సంపాదించినవే. అంతెందుకు, నిన్నటి నుంచి ఒక్కరోజు అంటే ఒక వీక్ అయిపోవచ్చింది, ఈ వారం కంప్లీట్ అవుతుంది రేపు ఆదివారంతో. సోమవారం ఉదయాన్నే ఈ ఈ వీక్లీ రివార్డ్స్ అనేవి ఇస్తారు సహజంగా. అసలు ఒక మైండ్ షాక్ అయిపోయే విషయాలు కొన్ని చెప్పబోతున్నాను ఈ వీడియోలో. అంటే ఆల్రెడీ మీరు చూసే ఉంటారు చాలామంది, గమనించి ఉండకపోయిన వాళ్ళకి, లేదా ఈ విషయాన్ని ఇప్పుడే మీరు తెలుసుకుంటున్నట్లయితే అలాంటి వాళ్ళు ఖచ్చితంగా షాక్ అవుతారు చాలామంది. ఇప్పుడు చూడండి, కాంటెస్ట్ అని ఉంది కదా ఇక్కడ, కాంటెస్ట్ ఇందులో చూడండి, ఇంకొక రోజులో కాంటెస్ట్ టైం అయిపోవచ్చింది. అంటే రేపు ఆదివారం ఎల్లుండి ఉదయం ఐదున్నర ఆరింటికల్లా కాంటెస్ట్ సమయం ముగుస్తుంది. ఇంకొక గ రోజు తొమ్మిది గంటల సమయం ఉంది. ఇప్పటి వరకు ఈ వీక్ కాంటెస్ట్లో టర్నోవర్ తెలుసు కదా మీకు అందరికీ, అంటే సంపాదించటం కాదు, ఇక్కడ గేమ్స్ ఆడటం వల్ల మధ్య మధ్యలో మనం ఒకవేళ ఎక్కువ అమౌంట్ ఉన్నప్పుడు విత్డ్రా చేసుకున్నా అదిగా అదొక్కటే కాకుండా, అంటే ఓన్లీ విత్డ్రా సబ్జెక్టే కాదు, మనం గేమ్ ఆడినప్పుడు కొన్ని పాయింట్లు పోతాయి, కొన్ని పాయింట్లు వస్తాయి. ఈ పోయిన పాయింట్లు వచ్చిన పాయింట్లు అన్నీ కలిపి టర్నోవర్ అంటారు. ఈ టర్నోవరు ఈ వీక్లో, ఈ వారం రోజుల్లో టాపర్ ఎంత చేశాడో చూడండి. ఇంకా ఒక రోజు ఉంది, అంటే ఆరు రోజులే ఇప్పుడు గడిచి. ఈ ఆరు రోజుల్లో ఐదు వేల నాలుగు వందల డెబ్భై ఐదు కాయిన్లు top one one hash one అని ఉంది కదా, అతను ఫస్ట్ ప్రైజ్ అండి. ఐదు వేల కాయిన్లు టర్నోవర్ చేశాడు అంటే అసలు అది ఎంత సామాన్యమైన విషయం కాదు. ఒక కాయిన్కి వంద కోట్ల పాయింట్లు వచ్చేసి ఒక కాయిన్ అండి. అసలు సహజంగా సొలానా సైట్లో ఎవరికైనా ఫ్రీగా ఇచ్చేది గంట గంటకి వెయ్యి పాయింట్లు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి. నాకు అరవై వేల పాయింట్లు వస్తున్నాయి, ఎందుకంటే నేను గోల్డ్ లెవెల్లో ఉన్నాను కాబట్టి. అయితే ఇక్కడ మీకు తెలియజేయాలనుకుంటుంది, నేను నిన్న అంటే వాస్తవంగా ఈ వారం రోజులు ఐదు రోజులు ఆడలేదు నేను. జస్ట్ నిన్న నుంచే, నిన్న నైట్, ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే నిన్న రాత్రి ఏడు ఆ టైంలో స్టార్ట్ చేశాను. నిన్న నైట్ కొంతసేపు ఆడాను. ఈరోజు పొద్దు నుంచి ఇది ఈ సైట్ మీదే వర్క్ చేశాను. మొత్తం యూ అని ఉంది చూసారా, బ్లూ లైను ఐదు పాయింట్ జీరో ఫోర్ అంటే ఐదు, ఒక కాయిన్ వచ్చేసి వంద కోట్లు చెప్పే కదా, అంటే ఐదు ఫుల్ కాయిన్స్ నేను టర్నోవర్ చేశాను. అంటే ఐదు వందల కోట్ల పాయింట్లు నేను నిన్నటి నుండి ఈ రోజుకి ఇప్పటి వరకు అంటే దాదాపు ట్వంటీ ఫోర్ అవర్స్లో టర్నోవర్ చేయడం జరిగింది. అయితే ప్రతిరోజు కనుక ఇలానే చేస్తే అద్భుతం, అది అది సామాన్యమైన విషయం కాదు, చాలా అద్భుతం. అయితే నేను కేవలం ఇందులో రిఫ ఇందులో టాప్ ట్వంటీ మెంబర్స్లో కూడా లేను. లీస్ట్ అంటే ఇరవై మందికి మాత్రమే గిఫ్ట్ గిఫ్ట్ రివార్డ్స్ ఇస్తారు వాళ్ళు ప్రతి సైట్లో కూడా. ఈ సైట్లో ట్వంటీ మెంబర్స్ టాప్ ట్వంటీ అంటే లాస్ట్ పర్సన్కి నూట నలభై తొమ్మిది కాయిన్లు టర్నోవర్ చేశాడు అతను. అతనికి zero point two five two six అంటే దాదాపు ఒక పాతిక కాయిన్ టర్న్ గిఫ్ట్గా ఇవ్వబోతుంది. అది ఎప్పుడు సోమవారం మార్నింగ్ అతని అకౌంట్కి వచ్చేస్తుంది, అతని సైట్లో అతనికి గిఫ్ట్ వచ్చేస్తుంది. కానీ మనం ఆ గిఫ్ట్కి కూడా నోచుకోలేదు. కానీ ఐదు కాయిన్లు చేయడం ఏం సామాన్యమైన విషయం కాదు, అదొకటి గొప్పగానే చెప్పుకుంటున్నా చెప్తున్నా నేను. వాస్తవంగా ఇప్పుడు నేను ఈ సొలానాలో ఇక్కడ చూపిస్తా మీకు.
ప్రజెంట్ నేను గోల్డ్ లెవెల్లో ఉన్నాను. ఇప్పటికీ గోల్డ్ లెవెల్లో ఉన్నాను. ఇప్పటి వరకు పదహారు కాయిన్లు, అంటే నిన్న నైట్ చేసిన నుంచి ఇప్పటి వరకు చేసిన ఐదు కాయిన్లు ఎక్స్ట్రా యాడ్ అయినాయి. వాస్తవంగా పది కాయిన్లు టర్న్ ఓవర్ చేసి నేను గోల్డ్ లెవెల్కి వచ్చా. ఈ మిగిలిన ఆరు కాయిన్లు ఈ వచ్చిన తర్వాత చేసిన టర్న్ ఓవరు. అయితే ఈ వారంలో చేసింది మాత్రం ఐదు కాయిన్లే, అంటే ఐదు కాయిన్లు టర్న్ ఓవర్ చేశాను. మొత్తం వంద కాయిన్లు కనుక నేను టర్న్ ఓవర్ చేయగలిగితే ప్లాటినంకి వెళ్ళిపోతాం మనం. ప్రజెంట్ మనకి మనం గోల్డ్ లెవెల్లో ఉన్నందువల్ల మనకి ప్రజెంటు అరవై వేల పాయింట్లు ఇస్తున్నాడు మనకి గంటకి. నెక్స్ట్ ప్లాటినంకి వెళ్తే మూడు లక్షల పాయింట్లు ఇస్తాడు గంటకి. ప్రజెంట్ ఇప్పుడు వాల్యూని బట్టి చూస్తే ఒక లక్ష పాయింట్లు వచ్చేసి రూపాయి దాని విలువ, అంటే మూడు లక్షల పాయింట్లు అంటే మూడు రూపాయలు గంటకి. కానీ ఇదే మనము మూడు నెలల క్రితం, అసలు ఇది స్టార్ట్ చేసి మూడు నెలలు అవుతుంది కదా మనం ఈ నవరత్నాలు, అప్పుడు మూడు నెలల క్రితం నవరత్నాలు అప్పుడు పద్దెనిమిది ఇరవై ఇరవై వేలు పైనే ఉంది అప్పుడు కాయిన్. అప్పుడు డబల్ అయింది రేటు. అంటే ఇదే మూడు లక్షల పాయింట్లు ఆ రోజు అయితే ఆరు ఏడు రూపాయలు వచ్చేది, ఈరోజు మూడున్నర రూపాయలు అలాగా మూడు రూపాయల పైన మూడు ముప్పై పైసలు అలా వస్తుంది ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్న వాల్యూని బట్టి. మరలా రో ఆ రోజులు వస్తాయి. ఏముంది, ఒక నెల రోజుల్లో మళ్ళీ అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉంటాయి కాయిన్స్ అనేవి, రేట్లు మారుతూ ఉంటాయి. దాదాపు ఐదు ఐదు రూపాయల పైనే మనకి గంటకి ఇందులో వస్తుంది. ఎప్పుడు ఈ ప్లాటినంకి నేను వచ్చిన రోజున. ప్లాటినంకి ఎప్పుడు వస్తామంటే ఇప్పటికి పదహారు కాయిన్లు టర్న్ ఓవర్ చేసాం, వంద కాయిన్లు చేయాలి మొత్తం, అంటే ఇంకా ఎనభై ఐదు కాయిన్లు టర్న్ ఓవర్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే మీ అందరికీ ఇప్పుడు ఈ వీడియో చేయటానికి గల కారణం ఏంటంటే యాభై కోట్లు అంటే హాఫ్ కాయిన్ పైనే మన దగ్గర ఇప్పుడు ఉన్నది. గేమ్స్ ఆడి సాధించాం. దీన్ని విత్డ్రా ఏం చేయట్లే ఇప్పుడు నేను, ఎందుకంటే నేను టర్న్ ఓవర్ మీద దృష్టి పెట్టా. ఇప్పుడు ఇది విత్డ్రా చేస్తే యాభై ఒక్క కోటి అంటే ఎంత వస్తాయి అనేది చూపిస్తా మీకు. జీరో పాయింట్ ఫైవ్ వన్ ఐదు వేల ఏడు వందల ఎనభై ఆరు రూపాయలు ఇప్పటికిప్పుడు ఇన్ the స్పాట్లో నేను ఇప్పుడు విత్డ్రా చేశానంటే, మన ప్రీవియస్ గత వీడియోల్లో మీరు చూశారు కదా, క్షణాల్లో మనం విత్డ్రా చేసుకున్నాం, మన బ్యాంక్ అకౌంట్కి అమౌంట్ వేసుకున్నాం, అలానే ఈ అమౌంట్ కూడా వచ్చేస్తుంది. కానీ నేను తీసుకోదలుచుకోవట్లే, నేను దీన్ని ఇంకా బాగా ఆడి ముందుకెళ్తున్నా.
మనకు ఇంకొక విషయం చెప్పనా, సొలానాలో పాతిక లక్షల పాయింట్లు వస్తే విత్డ్రా చేసుకోవచ్చు. అంటే లక్ష పాయింట్లు ఒక రూపాయి విలువ అన్నా కదా, అంటే పాతిక రూపాయలు వస్తే విలు విత్డ్రా చేసుకునే అంత స్వేచ్ఛని మనకి సైట్ కల్పించింది. ఆల్రెడీ మన కింద జాయిన్ అయిన వాళ్ళు పాతిక లక్షల పాయింట్లు చాలామంది విత్డ్రా చేసుకున్నారు. వాటి ప్రూఫ్లు కూడా గతంలో మనం గ్రూపుల్లో పెట్టాము, వీడియో కూడా చేసి పెట్టాము ఒకటి యూట్యూబ్ ఛానల్లో కూడా, మన ఛానల్లో కూడా వీడియో ఉంది. మన కింద జాయిన్ అయిన వాళ్ళు రెండో లెవెల్ మూడో లెవెల్కి కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సొలానాలో ఎవరన్నా వెళ్ళారేమో చూద్దాం. అంటే ఇందులో అని కాదు నేను చెప్పింది, లెవెల్స్ దాటింది. బిఎన్బిలో దాటారు, ట్రాన్లో దాటారు, అలానే ఇంకా చెప్పాలంటే డాగీ కాయిన్లో దాటారు. అలానే దీంట్లో ఎంతమంది లెవెల్స్ అచీవ్ చేశారనేది చూద్దాం. మన కింద జాయిన్ అయిన వాళ్ళు ఎవరైనా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళారా? ఇదిగోండి ఇక్కడ చూడండి, అందరూ ఐరన్లో ఎంతమంది ఉన్నారు అంటే ఫస్ట్ లెవెల్ స్టోన్ లెవెల్. ఇదిగోండి ఇది స్టోన్. ఐరన్ లెవెల్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు మంది సెకండ్ లెవెల్లో ఉన్నారు మన కింద జాయిన్ అయిన వాళ్ళు. అర్థమవుతుంది కదా, చూశారు కదా, వీళ్ళందరూ సెకండ్ లెవెల్కి వెళ్ళి ఉన్నారు. మన కింద జాయిన్ అయ్యి సెకండ్ లెవెల్కి వెళ్ళి ఉన్న వాళ్ళు వీళ్ళు. అంతేకాకుండా మన కింద జాయిన్ అయిన వాళ్ళు ఎంత టర్నోవర్ చేశారు ఈ వారం రోజుల్లో, అది కూడా ఉందండి. రిఫరల్ మామూలుగా కాంటెస్ట్ ఉంటుంది, మనకై మనం ఓన్గా ఆడిన దానికి మన కింద జాయిన్ అయిన వాళ్ళు బాగా చేస్తే దానివల్ల కూడా బెనిఫిట్స్ ఉంటాయి. అది చూపిస్తా మీకు, దానికి అది చూపిస్తాను. ముఖ్యంగా అది చూపించాలి, కాంటెస్ట్లో చూపిస్తున్నా. ఈరోజు మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ వీడియో కాంటెస్ట్ గురించి చెప్పడం, వీక్లీ కాంటెస్ట్ గురించి అవగాహన చేయడమే ముఖ్య ఉద్దేశం. ఇక్కడ చూడండి, టాప్ వన్ పర్సను ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కాయిన్లు టర్నోవర్ చేశాడని చెప్పాం కదా. దాని పక్కన రివార్డ్ అని ఉంది చూసారా, యాభై మూడు కాయిన్లు అతనికి రివార్డ్ ఇస్తుంది. ఎప్పుడు? రేపు ఆదివారం మార్నింగ్ అది ఎవరిదైతే ఆ సైటో అది ఆ పేరు ఎవరో సంథింగ్, వాళ్ళకి యాభై మూడు సొలానా కాయిన్లు గిఫ్ట్గా రాబోతున్నాయి వాళ్ళకి, అంత టర్నోవర్ చేసినందుకు. అర్థమవుతుందా? యాభై మూడు కాయిన్లు అంటే యాభై కాయిన్లు అంటే యాభై ఒక్క లక్ష అండి. దాన్ని బట్టి చూసుకోండి ఎంత అమౌంట్ అనేది, ఎంత అమౌంట్ అనేది చూడండి. అంటే యాభై లక్షల పైన యాభై లక్షల రూపాయలు జస్ట్ అతనికి, సారీ సారీ ఐదు ఐదు లక్షలు ఐదు లక్షలు యాభై కాయిన్లు అంటే ఐదు లక్షల పదివేలు ఐదు లక్షల ముప్పై వేలు దాకా ఉంటుంది యాభై ఒక్క కాయిన్ అంటే, యాభై మూడు కాయిన్లు.
అంటే ఐదు లక్షల రూపాయలు రివార్డు గిఫ్ట్గా అందుకోబోతున్నాడు అతను. ఇక ఈ ఐదు వేల కాయిన్లు టర్నోవర్ చేశాడంటే ఈ టర్నోవర్ మధ్యలో ఆయన ఎంతెంత విత్డ్రా చేసుకున్నాడు అనేది ఇంకా మనం చెప్పలేం. లీస్ట్ వంద కాయిన్లు అయినా విత్డ్రా చేసుకొని ఉంటాడుగా ఐదు వేల కాయిన్లు టర్నోవర్ చేసిన వ్యక్తి. చూడండి అది ఎంత బెనిఫిట్స్ ఉన్నాయి, ఎలాగ అందరూ సంపాదించుకుంటున్నారు అనేది చూడండి. తర్వాత నెక్స్ట్ దాన్ని పైకి స్క్రోల్ చేస్తే రిఫరల్ కాంటెస్ట్ అని ఉంది. ఆ రిఫరల్ కాంటెస్ట్లో అదే ఐదు వేల ఏడు వందల నలభై ఐదు ఉంది కదా ఇక్కడ మనకి ఫస్ట్, ఏది ఫస్ట్ ఇందాక కాంటెస్ట్ విన్నర్ విన్నింగ్లో అదే అతన్ని రిఫరల్ చేసిన వ్యక్తికి అతన్ని రిఫరల్ చేసిన పేజీలోకి వెళ్తున్నాం. ఇక్కడ అంకె గుర్తుపెట్టుకోండి, ఐదు నాలుగు ఏడు ఐదు ఐదు వేల నాలుగు వందల డెబ్భై ఐదు కాయిన్లు ఈ నెంబర్ అనే ఈ ఈ వెబ్సైట్ ఇది ఎవరిదైతే ఈ పేరు వాళ్ళు వాళ్ళని రిఫర్ చేసిన వ్యక్తి అతను టాప్లో ఉన్నాడు ఇక్కడ రిఫరల్ కాంటెస్ట్లో, అంతే కదా. ఆ టాపర్ ఎవరో అతను అతన్ని రిఫర్ చేసిన అతనే కదా ఇక్కడ ఉండేది. అతనికి ఎంత వస్తున్నాయో చూడండి. రిఫరల్ కాంటెస్ట్ కింద అతను ఐదు వేల ఏడు వందల నలభై ఐదు కాయిన్లు టర్నోవర్ చేసినందుకు ఏది ఇతను ఇందాక టాపర్ వన్, ఇప్పుడు రిఫరల్ కాంటెస్ట్లో టాపర్ వన్ అతన్ని రిఫర్ చేసిన వ్యక్తికి ఇరవై ఏడు కాయిన్లు కంపెనీ గిఫ్ట్గా ఇస్తుంది. అంటే దాదాపు రెండున్నర లక్ష పైనే ఇతను రివార్డ్ అందుకోబోతున్నాడు అతని వల్ల, అతను గేమ్ ఆడటం వల్ల, అతను టర్నోవర్ చేయడం వల్ల ఇతనికి రెండున్నర లక్ష రూపాయలు ఈ ఒక్క వారం రోజులకి, ఈ జరిగిన వారం రోజుల గురించి ఇదంతా మనం చెప్పుకుంటుంది, ఈ అది ఐదు ఆరు రోజుల గురించి. మళ్ళీ రేపట్లోపు ఇంకెంత అంకెలు మారతాయో చెప్పలేము, ఇంకెంత టర్నోవర్ చేస్తారో, ఇంకెంత రివార్డ్ అనేది పెరిగిద్ది అనేది. ఓకేనా? ఇక్కడ నాది చూడండి రిఫరల్ కాంటెస్ట్లో నాది, నా కింద జాయిన్ అయిన వాళ్ళందరూ ఎంత టర్నోవర్ చేశారనేది ఇక్కడ కనపడింది. యాభై రెండు లక్షల పాయింట్లు, అంటే zero point zero five two అంటే యాభై రెండు లక్షల పాయింట్లు టర్నోవర్ చేయడం జరిగింది మన వాళ్ళు, యాభై లక్షలు. ఓకేనా? నా కింద చేరిన ఎంతమంది చేరారు నా కింద మొత్తం ఈ సైట్లో? నా కింద జాయిన్ అయింది నూట అరవై ఎనిమిది మంది. నూట అరవై ఎనిమిది మంది కలిసి నా కింద, నాతో సంబంధం లేదు మళ్ళీ, నా కింద జాయిన్ అయిన వాళ్ళు నూట అరవై ఎనిమిది మంది కలిసి యాభై లక్షల పాయింట్లే టర్నోవర్ చేశారు. అంటే వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే జస్ట్ మైనింగ్ చేసుకుంటున్నారు, గేమ్స్ ఆడట్లా. కానీ నేను చెప్పా ఒక నెల రోజులు గేమ్స్ ఆడొద్దని చెప్పాను. నేను స్టార్ట్ చేసి మూడు నెలలు అయింది ఇప్పటికి. ఒక నెల రోజులు ముందు జాయిన్ అయిన వాళ్ళందరూ జాగ్రత్తగా ఉంచుకున్నట్టయితే ఆ వచ్చిన మైనింగ్ని మీరందరూ కూడా ఎక్కువ ఎక్కువ పాయింట్లు విత్డ్రా చేయడానికి, లేదా ఎక్కువ ఎక్కువ పాయింట్లు టర్నోవర్ చేయడానికి, ఎక్కువ ఎక్కువ పాయింట్లతో మీరు గేమ్స్ ఆడడానికి వీలు పడిద్ది. చాలామంది చేస్తున్న తప్పు ఏమిటి అంటే ఈరోజు పొద్దున్నుంచి సాయంత్రం దాకా మైనింగ్ చేస్తున్నారు, ఓ పదిహేను వేలు వస్తాయి, అంటే వెయ్యి పాయింట్లు ట్రిప్పుకి వచ్చేది కొత్త వాళ్ళకి. ఆ వెయ్యి పదిహేను వేలు చేతిలో ఉండంగానే చేతికి తుత్తర పుట్టి ఆడేస్తున్నారు, పోగొట్టుకుంటున్నారు. లేదా రెండు మూడు రోజులు ఓపిక పడుతున్నారు, ఒక యాభై వేల పాయింట్లు అవుతాయి, దాన్ని లక్ష చేద్దామని చెప్పేసి ఆడుతున్నారు, పోగొట్టుకుంటున్నారు. అర్థమవుతుందా? చేస్తున్నారు, రెండు మూడు లక్షలు కూడా చేస్తున్నారు. యాభై వేల పాయింట్లని రెండు మూడు లక్షలు చేస్తున్నారు. చేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారిగా పోగొట్టుకుంటున్నారు, ఇంకా ఇంకా ఆడదాం ఇంకా ఆడదామని. దయచేసి ఒక నెల రోజుల పాటు మీరు గేమ్స్ అంటే అందరూ కాదండి, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు, అసలు గేమ్స్ మీద ఇంకా గ్రిప్ రాని వాళ్ళు మాత్రం తప్పనిసరిగా మీరందరూ తొందరపడి ఆడకండి. ముందు ఓ పదిహేను లేదా ఇరవై రోజుల పాటు మైనింగ్ చేసి దాచుకోండి టైం టు టైం. ఆ తరువాత ఈలోపు మన వీడియోస్ చూడండి. మనం ఇదివరకు వీడియోస్ గేమ్ ఆడుతూ ఎన్నో వీడియోస్ రికార్డ్ చేసి పెట్టాం. చాలా సాహసంగా చేసిన పని అది. ఎందుకంటే మీరు ఎక్కడైనా యూట్యూబ్లో ఎతకండి, తెలుగులో కానీ హిందీలో కానీ ఎక్కడైనా గేమ్స్ లైవ్లో ఆడి, మీకు లైవ్లో ఆ గేమ్స్ ఆడి విత్డ్రా చేసి ఇంత ఓపిక్గా ఇంత ఈ వివరం చెప్పిన వీడియోలు దొరకవు మీకు, ఏ లాంగ్వేజ్లో కూడా లేవు. అలా చేసినందువల్ల నాకెంతో స్ట్రగుల్ అయ్యా, అంటే చాలా మైండ్ స్ట్రెస్ అన్నమాట. అంటే ఒక పక్క వీడియో పది మంది చూస్తారు, ఆ వీడియోలో ఖచ్చితంగా మనం గేమ్ గెలవాలి, రెండోది మీ అందరికీ అర్థమయ్యేటట్టు చాలా మాటలు చెప్పాలి. ఇన్ని ప్రెజర్స్ నా మీద చూపించడం వల్ల నేను చాలా స్ట్రగుల్ అయ్యా. అయినా కష్టపడి దాదాపు నలభై యాభై వీడియోలు నేను మన ఛానల్లో పోస్ట్ చేశా. అంటే దాదాపు వంద పైనే ఉన్నాయి. వాటిల్లో దాదాపు నలభై యాభై వీడియోలు లైవ్లో గేమ్ ఆడి విత్డ్రా చేసిన వీడియోలు ఉన్నాయి. వాటిని గమనించండి. ముందు పదిహేను ఒక ఇరవై రోజుల పాటు ఓన్లీ మైనింగ్ చేసుకొని అన్ని సైట్లలో, ఆ తర్వాత మీరు ఈలోపు ఖాళీ సమయాల్లో వీడియోస్ చూస్తూ అర్థం చేసుకుంటూ మాటలు వింటూ మీరు ఒక అవగాహనకి రండి. ఆ తర్వాత ఆట ఆడే విధానం కూడా ఎన్నో సూత్రాలు ఎన్నో జాగ్రత్తలు చెప్పా, అవన్నీ మీకు ఆ వీడియోస్లో ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు అవన్నీ జాగ్రత్తలు ఇక్కడ చెప్పడానికి ఈ వీడియో లెంత్ ఎక్కువైపోద్ది, ఇప్పటికే చాలా అయింది. అసలు ఈ మధ్య వీడియోలు చేయడం తగ్గించా, ఎందుకనంటే నేను బిజీ అయిపోయా. మీకు ఇప్పుడు వీడియోస్ పెట్టడానికి మైండ్ స్ట్రెంగ్త్ దీని మీద పెట్టడానికి సమయం సరిపోవట్లా. ఒకవేళ ఎంకరేజ్మెంట్ అన్నా ఉంటే ఇంకొంచెం చెయ్యాలనిపిస్తుంది. ఏది ఎవరు వీడియోస్ చూస్తారే కానీ ఒక లైక్ ఇచ్చేది లేదు, బాగుందని లేదా మీకు వచ్చిన సలహాలు సూచనలు చెప్పడం కానీ ఏమీ ఉండదు. ఏదో సైలెంట్గా చూసింది కూడా ఇంకొకటికి తెలియనట్టుగా ఒక మంచి విషయం పది మందికి తెలియాలని మీ అందరికీ తెలియజేస్తున్నా ఇంత ఓపికగా. ఏం పోయింది, ఒక్క నొక్కు నొక్కితే షేర్ అయ్యిద్ది, ఆ వీడియో షేర్ చేయొచ్చు. పది మంది మీకు చేత కాకపోతే ఇంకొకళ్ళు చేసుకుంటారు, ఇంకొకళ్ళు బాగుపడతారు. సమాజ హితం కోరుకోండి, మేలు చేయండి. ఆ పది మందికి మేలు చేసే ఉద్దేశంతో ఉద్దేశాన్ని మీరు పెంపొందించుకోండి. అప్పుడు మీ మనసు, మీ మైండ్ సెట్ బ్రాడ్గా ఇంకా బాగా ఓపెన్ అయిద్ది అనమాట మైండ్. అప్పుడు ఇంకా బాగా మీకు ఎప్పుడు ఈ గేమ్స్ అనే కాదు, ఏదైనా మీకు నేచర్ అనేది మీకు సపోర్ట్ చేస్తుంది. మనం ఇవ్వడం ఎప్పుడైతే నేర్చుకుంటామో, ఒక మంచి సలహా కానీ, ఒక రూపాయి చేతిది మన జేబులో రూపాయి ఎవరికైనా కష్టంలో ఉన్నవాడికి ఇవ్వడం కానీ, మనం ఏదన్నా కష్టంలో ఏదన్నా ఎవరికైనా హెల్ప్ చేయడంలో కానీ, అన్ని రకాలుగా మనం ఎప్పుడు ఇస్తూ ఉంటే ప్రకృతి అంతకి పదింతలు మనకి ఇస్తుంది. మనం ద్వేషాన్ని ఇస్తే ద్వేషమే, కోపాన్ని ఇస్తే కోపమే, ప్రేమనిస్తే ప్రేమే మనకు దొరికిద్ది. కాబట్టి మీరు ముందు తీసుకోండి సమాచారాన్ని మన ద్వారా, మన ఛానల్లోకి వెళ్ళండి, అన్ని వీడియోలు చూడండి, ఆ తీసుకున్న సమాచారాన్ని పది మందికి పంచండి, మీరు తెలుసుకోండి. ఒక విషయాన్ని ఏదో నొక్కాము, చూసాము, చేసాము, రావట్లేదు, ఏ ఇసుగ్గా ఉంది, ఇలా కాదు. తొందరపడి నిర్ణయాలు, ఒక నిర్ణయానికి రాబాకండి, ఆలోచించండి. అప్పుడు కదా మీకు దీని యొక్క లోతు అర్థమయ్యేది. ఓకేనా? అది చాలా మంచి మాటలు మనకి భగవంతుడు ఇప్పుడు ఈ పూట చెప్పించాడు. ఇంకా మీ ఇష్టం, అందరూ చక్కగా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీన్ని కొంచెం మీ కళ్ళ ముందు, అసలు గేమే ఆడకపోతే ఫీల్ అవుతారు కొంతమంది మన వాళ్ళు, గేమ్స్ ఆడే వీడియోలు పెట్టండి సార్ అని అడుగుతున్నారు. పెట్టలేకపోతున్నాం ఈ మధ్య వీలుగాక. దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, నాకుండే బిజీ నాకుంటుంది, అందువల్ల నేను పెట్టలేకపోతున్నాను. చూసారా, ఇప్పుడు ఎనిమిది లక్షలు పెట్టా, వచ్చింది. అంతకుముందు లక్ష పెట్టా, పోయింది. ఓకేనా? గేమ్స్ ఒక అసలు నోటి మాటతో చెప్పడం కాదండి, ఆట చూస్తే అది కరెక్ట్గా మనం అర్థం చేసుకుంటే వంట పట్టిద్ది. గేమ్ అనేది లాభంతోనే ఎండ్ అవ్వాలి. ఖచ్చితంగా లాభం సంపాదించాలనుకుంటే మీరు కసిగా ప్రయత్నం చేస్తే, ఒక ఇంట్రెస్ట్గా ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. కష్టపడితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు మిత్రులారా, నో డౌట్.
నిజం చెప్పాలంటే నిన్న నైట్ ఐదు లక్షల పాయింట్లు ఉన్నాయి. ఐదు లక్షల పాయింట్లని నిన్న ఏడు కోట్లు చేశా. లక్కీగా కుదిరింది ఆట. బా మైండ్ సెట్ ప్రశాంతంగా చేశా గంటలోనే మళ్ళీ. ఆ తర్వాత పొద్దున్నుంచి ఇప్పటికీ ఎంత అయిందో చూడండి, యాభై రెండు కోట్లు. ఇందాక యాభై ఒక్క కోటి కదా, ఇప్పుడు కోటి పెంచేసా. అంటే కోటి కాదులేండి, దాదాపు ఒక యాభై లక్షల పైనే మనం ఇప్పుడు మీ కళ్ళ ముందు పెంచడం జరిగింది. అంటే పోగొట్టుకున్న దానికన్నా వచ్చింది అదే కోటి, కోటి దాదాపు కోటి పెంచినట్టున్నా. నేను అంకె కరెక్ట్గా గుర్తుపెట్టుకోలేదు, కోటి పెరిగింది అనుకుంటున్నా, లేదా యాభై లక్షలైనా పెరిగింది. ఓకేనా? సరే, ఇరవై రెండు నిమిషాలు అయింది video. Me Hemanth Kumar, Ongole. All the best అందరికీ. కష్టపడండి, గేమ్స్ ఆడుకోండి, కాంటెస్ట్లో పాల్గొనండి. పాల్గొనేది ఏముందిలే, మీరు ఆడితే ఆటోమేటిక్గా మీకు రావాల్సిన బెనిఫిట్ ఆటోమేటిక్గా మీ సైట్లోకి వచ్చేస్తుంది. మీరేం దాని గురించి ప్రత్యేకంగా దృష్టి పెట్టక్కర్లా, దాని గురించి ఏమీ చెయ్యక్కర్లా, కష్టమేం పడక్కర్లా. మీరు కేవలం గేమ్స్ ఆడుకుంటే చాలు. టర్న్ ఓవర్ జరిగితే మీకు రావాల్సింది వాడే ఇస్తాడు. ఒక్క అంకె కూడా, ఒక్క పాయింట్ కూడా మిస్టేక్ జరగదు, కరెక్ట్గా ఉంటుంది లెక్క. అది తెలివిగా ఆడాలి, ఐక్యూ మైండ్ కరెక్ట్గా ఉండాలి, బాగా ఇంటెలిజెంట్గా మనం ప్రవర్తించాలి. ఓకేనా? ఆల్ the best అందరికీ. బాయ్. జై హింద్. సర్వేజన సుఖినో భవంతు.